డెలివరీ డేటు దగ్గర పడింది. ఈ లక్షణాలు కనిపిస్తూ ఉంటే అతి తొందరలో మీకు కాన్పు వస్తుందని సంకేతాలు. ఇవి కనిపించినప్పుడు మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practising in Warangal, Geetha hospital, Warangal. కాన్పుకు ముందు prelabourchanges అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మొదటిసారి కాన్పుకు ఉన్న వాళ్ళలో 2-3 వారాల ముందు నుంచి, లేదు 2-3 కాన్పుల వాళ్ళకి కొద్ది రోజుల ముందు నుంచి ఈ చేంజెస్ అనేది జరుగుతూ ఉంటాయి. ముందుగా ఈ చేంజెస్లో లైట్నింగ్ అనేది చాలా ముఖ్యం. లైట్నింగ్ అంటే ప్రజెంటింగ్ పార్ట్, అది తల కావచ్చు లేదు బటక్ కావచ్చు, ఇది పెల్విస్లోకి వెళ్తూ ఉంటుంది. దీన్ని మేము ఎంగేజ్మెంట్ అని కూడా అంటాము. ఇలా జరిగినప్పుడు పొట్ట హైట్ అనేది తగ్గుతూ ఉంటుంది. సెన్స్ ఆఫ్ రిలీఫ్ అనేది అంటూ ఉంటాము. అంటే యూజువల్గా ఈ డయాఫ్రమ్ మీద ఈ బిడ్డ యొక్క పార్టు ఎక్కువ ప్రెషర్ని కలుగు చేస్తూ ఉంటుంది. పైగా చెస్ట్లో బాగా టైట్గా ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఎంగేజ్మెంట్ జరిగిందో అప్పుడు ఆ భాగం ఫ్రీగా అయిపోతుంది. మీరు ఈజీగా కూడా గాలి తీసుకోగలుగుతారు. అందుకే దీన్ని మేము సెన్స్ ఆఫ్ రిలీఫ్ అని కూడా అంటూ ఉంటాము. దీన్ని మెడికల్ భాషలో లైట్నింగ్ అని అంటూ ఉంటాము. ఇలా ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు ప్రజెంటింగ్ పార్ట్ బ్లాడర్ మీద ప్రెషర్ కలుగు చేస్తుంది. దీనివల్ల బ్లాడర్ ఇరిటేషన్ వల్ల ఎక్కువసార్లు యూరిన్కి వెళ్ళవలసి ఉంటుంది. అంతేకాకుండా పెద్ద ప్రేగు అంటే రెక్టం మీద కూడా ప్రెషర్ పడుతూ ఉంటుంది. కాబట్టి మలబద్ధకం సమస్య కూడా ఏర్పడుతూ ఉంటుంది. Next changes cervicalchanges. Cervical changes అంటే యూజువల్గా సర్విక్స్ అనేది 3 to 4 centimeters ఉంటూ ఉంటుంది. మనకు గ్రాడ్యువల్గా ఈ సర్వైకల్ ఎఫేస్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఈ 3 to 4 centimeters ఉన్న ఈ సర్విక్స్ మెల్లగా చిన్నదైపోతూ యూట్రస్ బార్డర్లలోకి కలిసిపోతూ ఉంటుంది. దీన్ని మేము ఎఫేస్మెంట్ అని అంటూ ఉంటాము. దీంతో పాటు టైట్గా క్లోజ్ అయిన సర్విక్స్ కూడా మెల్లగా ఓపెన్ అవుతూ ఉంటుంది. దీన్ని మేము డైలిటేషన్ అని అంటూ ఉంటాము. కొంతమంది హాస్పిటల్కు వచ్చినప్పుడు 80% ఎఫేస్మెంటు మరియు 1 ఫింగర్ లూజు ఇలా వస్తూ ఉంటారు. True and false labour pains. False labour pains చాలా డల్గా ఉంటాయి. ఇది లోవర్ అబ్డమెన్లో ఉంటుంది. కాకుంటే మీరు రెస్ట్ తీసుకున్నా, ఏదైనా ట్యాబ్లెట్లు వేసుకున్నా పెయిన్ తగ్గిపోతూ ఉంటుంది. అదే truelabourpains చాలా సివియర్గా ఉంటుంది. పెయిన్ లోవర్ అబ్డమెన్లో వస్తుంది. పెయిన్ వచ్చింది అక్కడే ఉండకుండా తొడల మీదకి, వెనుకకు, బ్యాక్కు కూడా పాకుతూ ఉంటుంది. చాలా రెస్ట్లెస్ అవుతూ ఉంటారు. ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గదు. యూజువల్గా మేము మా హాస్పిటల్లో ట్రూ అండ్ ఫాల్స్ లేబర్ పెయిన్స్ని డిఫరెన్షియేట్ చేయడానికి ఎనిమా ఇప్పిస్తూ ఉంటాము. ఎనిమా ఇచ్చినప్పుడు ఫాల్స్ Labourpains అయితే సబ్సైడ్ అయిపోతూ ఉంటాయి. అదే truelabourpains అయితే మంచిగా ప్రోగ్రెస్ అవుతూ ఉంటాయి. ఈ truelabourpains గ్రాడ్యువల్గా ఇంటెన్సిటీ పెరుగుతూ ఉంటుంది. దీంతోపాటు మీకు యూట్రైన్ కంట్రాక్షన్స్ వల్ల యూట్రస్ కూడా బాగా గట్టి పడుతూ ఉంటుంది. దీంతోపాటు పింక్ కలర్ బ్లీడింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. గ్రాడ్యువల్గా ఈ పెయిన్స్ పెరుగుతూ పోవడము, ఇంటెన్సిటీ పెరగడము, ఫ్రీక్వెన్సీ పెరగడము జరుగుతూ ఉంటుంది. షో అంటే యూజువల్గా మనకు ఈ సర్విక్స్ అనేది మ్యూకస్ ప్లగ్ ద్వారా క్లోజ్గా మూయబడి ఉంటుంది. మీకు ఈ సర్విక్స్ డైలటేషను, ఎఫేస్మెంటు జరిగే క్రమంలో మెల్లగా సర్విక్స్ ఓపెన్ అవ్వడం, ఇక్కడ ఉన్న మ్యూకస్ ప్లగ్ అక్కడి నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ మ్యూకస్ ప్లగ్ ప్లస్ బ్లడ్ రెండు కలిసి పింక్ కలర్ బ్లీడింగ్ మనకు కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మేము షో అంటాము. ఈ షోని ఒక సైన్గా తీసుకుంటాం, అంటే మీరు లేబర్లో సెట్ అయ్యారని అర్థం. అంతేకాకుండా ప్రజెంటింగ్ పార్ట్ కింద మీకు ఉమ్మునీరు బ్యాగ్ కూడా ఉంటూ ఉంటుంది. కొన్నిసార్లు ముందుగా ఉమ్మునీరు బ్యాగ్ పగిలినప్పుడు గష్లాగా ఉమ్మనీరు కూడా బయటకు వస్తూ ఉంటుంది. మరి డాక్టర్ని ఎప్పుడు కలవాలి? మీ ఈడీడీ డేట్ దాటిపోయినప్పుడు, మీ బేబీ కదలికలు మీకు తెలియడం లేదు అన్నప్పుడు, ఉమ్మనీరు పోతూ ఉన్నప్పుడు, ఎక్కువ పెయిన్తో కంట్రాక్షన్స్ వస్తూ ఉన్నప్పుడు, ఎక్కువగా వెజనల్ బ్లీడింగ్ ఉన్నప్పుడు, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మీరు డాక్టర్ని ఎంత వీలైతే అంత తొందరగా సంప్రదించవలసి ఉంటుంది. మీరు లేబర్లో సెట్ అయ్యారు అని అనుకున్నప్పుడు ముందుగా భయపడాల్సిన పని లేదు. మొదటిసారి నార్మల్ డెలివరీ చేసుకునే వాళ్లకు ఈ లేబర్ ప్రాసెస్ మినిమం 15 అవర్స్ ఉంటూ ఉంటుంది. అదే 2-3 కాన్పుల వాళ్ళకి మినిమం 8 అవర్స్ డ్యూరేషన్ ఉంటూ ఉంటుంది. కాబట్టి మీరు లేబర్లో సెట్ అయినప్పటికీ భయపడకుండా మీకు కావాల్సిన హాస్పిటల్ బ్యాగ్ని సర్దుకొని హాస్పిటల్కి రండి. చాలామందికి ఒక అపోహ ఉంది, నార్మల్ డెలివరీ అంటే చాలా తేలిగ్గా అవుతుంది, చాలా ఈజీ అనేది కూడా ఒక అపోహ. కాకుంటే నార్మల్ డెలివరీని కండక్ట్ చేయడమే చాలా కష్టం. ఎందుకు అంటే డాక్టర్ పేషెంట్ పక్కనే కూర్చోవాలి, తల్లిని బిడ్డను ఇద్దరిని మానిటరింగ్ చేయాల్సి ఉంటుంది. అదే మనము సిజేరియన్ సెక్షన్ పేషెంట్ తీసుకోవాలనుకుంటే పేషెంట్ వచ్చిన తర్వాత థియేటర్కి షిఫ్ట్ చేసి హాఫ్ అన్ అవర్లో సిజేరియన్ సర్జరీ చేసి డెలివరీ అయ్యాక బేబీని పీడియాట్రిషియన్కి ఇస్తారు. తల్లిని 1 అవర్ వరకు క్లోజ్ మానిటరింగ్ చేస్తాము. తల్లి బాగా ఉంది అన్నప్పుడు మేము రిలాక్స్ అవుతూ ఉంటాము. అదే నార్మల్ డెలివరీకి అయితే పెయిన్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి డెలివరీ అయ్యి 1 అవర్ తర్వాత వరకు క్లోజ్ మానిటరింగ్ అనేది తప్పదు. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, నేను మా ట్రీటింగ్ డాక్టర్ని నార్మల్ డెలివరీ చేయమని అడిగాను, కాకుంటే నాకు నార్మల్ డెలివరీ కాలేదు అని కూడా పెడుతున్నారు. మీకు ఎవరికైనా నార్మల్ డెలివరీని చేసుకోవాలనే ఆప్షన్ ఉంటే తప్పకుండా మీరు గీతా హాస్పిటల్ని సంప్రదించండి. మా హాస్పిటల్లో సర్జరీస్ కానీ డెలివరీస్ కానీ చాలా తక్కువ ప్రైస్లో జరుగుతూ ఉంటాయి. మా హాస్పిటల్ వరంగల్ మండి బజార్లో ఉంది. మీకు ఇంకేదైనా ఈ టాపిక్ మీద డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. మీకు ఇంకేదైనా క్వరీస్ ఉంటే మీరు ఆన్లైన్లో నన్ను సంప్రదించవచ్చు. నేను కింద ఇచ్చే నెంబర్ ద్వారా మీరు ఆన్లైన్లో నన్ను సంప్రదించవచ్చు. Thank you for watching.